Good morning sir, welcome sir. మన ప్రియతమ శాసనసభ్యులు ద్వార సంస్థ తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గూడూరు ఆదిలక్ష్మి ప్రసాద్ గారిని, డివిజన్ కార్పొరేటర్ గారిని రావాలి. రాష్ట్ర మల్ల కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ దాసరి ఆంజనేయులు గారిని, శ్రీ మల్లెమొక్కల బాలాజీ గారిని, శ్రీ మల్లెమొక్కల బాలాజీ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
బాబు గారు రండి, అటువంటి అటు సందులోకి వచ్చేవాడు
పెట్టిపోయిన వాణిశ్వర ప్రసాద్ గారిని కూడా
నారా శేషు గారు మీరు సైడ్
గారిని పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలుకు తెలియజేస్తూ పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలుకుతున్నాం. తొందరగా రావాలి. దుర్గా భవాని శ్రీనివాస్ గారికి యుడా చైర్మన్ గారు శ్రీ పెద్దపైన తెలియజేయడమైంది. నారాయణ గారిని కూడా కార్యక్రమానికి ఇచ్చేసి కార్యక్రమాన్ని డిప్యూటీ మేయర్ శ్రీ పప్పు ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
గౌరవనీయులు Eluru corporation mayor Shrimati deputy mayor గారు పప్పు ఉమామహేశ్వరరావు గారికి, గౌరవనీయులు ఏలూరు కార్పొరేషన్ ఇక్కడికి విచ్చేసినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, విచ్చేసినటువంటి ఇతర నగర నాయకులందరికీ, పాత్రికేయుల మిత్రులకి, ప్రజానిక ప్రోగ్రాం మనం పీల్చేటువంటి గాలి స్వచ్ఛంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ ని మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఏలూరు ప్రోగ్రామ్ లో ఒక కార్పొరేషన్ పీల్చేటువంటి గాలిలో వేసవి కాలంలో కాస్త పెరుగుతుంది, శీతాకాలంలో వర్షాకాలంలో తగ్గుతుంది. ప్రజెంట్ ఇప్పుడైతే 68 క్యూబిక్ మీటర్లు జాతీయ గణాంకాలతో పాటు సమానంగా ఎటువంటి గాలి కాలుష్యం లేకుండా ఏలూరు కార్పొరేషన్ లో స్వచ్ఛమైన గాలి లభిస్తున్నందుకు మనందరం కూడా సంతోషించాల్సినటువంటి సమయం ఉంది. అయితే వేసవి కాలంలో మాత్రం ఇది 75, 78 దాటిపోతుంది. కారణం ఏంటంటే ప్రత్యేకించి రోడ్డు డస్ట్ ఎక్కువగా ఉంటాం. మనం తెలుసో తెలియకో గృహాల్లోంచి వచ్చేటువంటి చెత్త మొత్తాన్ని రోడ్ల మీద విసిరేస్తూ ఉన్నాం. వాహనాలన్నీ వాటి మీద నుంచి పోయి ఈ వాహనాల టైర్ల కింద డస్ట్ పడి గాల్లోకి వెళ్ళిపోయి గాలి కాలుష్యం పెరిగి మనం పీల్చేటువంటి గాలి కూడా విషంతో పాటు సమానంగా మారిపోతుంది. కాబట్టి దయచేసి వ్యర్థ పదార్థాలని రహదారుల మీద విసరకుండా వాటిని పురపాలక సంఘ సిబ్బందికి అందించి సహకరించవలసిందిగా కోరుకుంటూ, నా పరిసరాల పరిశుభ్రత కొరకు
కొరకు ప్రతిరోజు సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి ఈరోజు పరిశుభ్రత గురించి శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ రోజు నుండి నా తోటి వారికి కూడా కాలుష్యాన్ని తగ్గించి సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపైన అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్ర నా వంతు కృషి చేస్తానని.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషి శ్రమదానం ఈరోజు
చైర్మన్ గారు, మీ అమూల్యమైన ప్రసంగం.
నాగేశ్వర ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావుకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ మహోన్నతమైన నిరంతరం ప్రజల సంక్షేమం కోరుమైనటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఇంతమంది భారీగా రావడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం. మరి ఈ కార్యక్రమాల్లో మాట్లాడే అవకాశాన్ని కలిగించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సోదరిమణులకు, పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా మూడో శనివారం వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మన పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి ఇవన్నీ కూడా మరి ప్రతి ఒక్కరితో కూడా ప్రతిజ్ఞలు చేయించడం జరుగుతుంది. ఈ ప్రతిజ్ఞల వరకే మిగిలిపోకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఏలూరు నగరాన్ని స్వచ్ఛ ఏలూరు నగరంగా, మన మోడల్ కార్పొరేషన్ గా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించినప్పుడే అది సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే మరి ప్రతి నెల కూడా ప్లాస్టిక్ ని వాడకూడదని, అలాగే మన ఇంటి దగ్గరికి వచ్చేటటువంటి శానిటేషన్ సిబ్బందికి తడి చెత్త పొడి చెత్త వేరుగా ఇవ్వాలని, మరి ఎక్కడా కూడా రోడ్లపై కానీ డ్రైన్ల పైన కానివ్వండి మరి ప్లాస్టిక్ ని ఎక్కడా కూడా వేయకుండా అవన్నీ కూడా పరిశుభ్రతను పాటించాలని మరి వివిధ కార్యక్రమం ద్వారా మనందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదే మీరందరూ కూడా పాటించినప్పుడే అది సాధ్యమవుతుంది. మరి మొన్న వర్షాలు వచ్చినప్పుడు కూడా మీరందరూ కూడా చూశారు, డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా పొంగిపోవడానికి కారణం మరి ప్రజలు కూడా బాధ్యత తీసుకొని ఆ డ్రైన్లో ఎటువంటివన్నీ కూడా వేస్ట్ వేయకుండా ఉన్నప్పుడే మనకి పూర్తిగా మరి ఈ యొక్క కార్పొరేషన్ ని స్వచ్ఛ కార్పొరేషన్ గా తీర్చిదిద్దుకోగలుగుతాం. ముఖ్యంగా మరి ఎయిర్ పొల్యూషన్ సంబంధించి మరి ఈ రోజున ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం స్వచ్ఛ వాయువుని పీల్చుకున్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. మరి స్వచ్ఛ వాయువు పీల్చాలంటే మరి ఏ విధమైనటువంటి కాలుష్యం లేకుండా మరి చూసుకోవాలి. మన గౌరవ అధికారులు కానివ్వండి, ఇటు ప్రజాప్రతినిధులుగా మేము కానివ్వండి, మరి చేసేటటువంటి ప్రతి కార్యక్రమానికి మరి అందరూ కూడా మరి ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ డివిజన్ నుంచి కూడా చాలా మంది పెద్దలు కూడా వచ్చారు. మరి వారందరూ కూడా స్వచ్ఛందంగా మరి చాలా మందికి అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొని మరి మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మేయర్ గారికి, అలాగే ఉడా చైర్మన్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, డిప్యూటీ మేయర్లకు, ఈ డివిజన్ కార్పొరేటర్కు, అలాగే వచ్చిన అధికారులకు, మిగతా నాయకులకు, ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, నెల కూడా మూడో శనివారం ఏదైతే ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకుంటుందో అందులో భాగంగానే ఈ రోజున క్లీన్ ఎయిర్ కార్యక్రమాన్ని మరి తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి నరసరావుపేట ఏరియానే ఎన్నుకోవడానికి గల కారణం ఉంది. ఇందులో దాన్ని పాటించగలిగిన వ్యక్తులు, సామర్థ్యం ఉన్న మనుషులు ఉన్నారని చెప్పి ఇక్కడ మరి నరసరావుపేట ఏరియాలో పెడతాం జరిగింది ఈ కార్యక్రమం. మరి ప్రతి నెల కూడా ఏదైతే మీరు కూడా టీవీల ద్వారా చూస్తారు డెఫినెట్ గా, ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద ప్లాస్టిక్ గురించి కానీ, అలాగే వ్యర్థాల గురించి కానీ, ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద ఈ క్లీన్ ఎయిర్ అనేది మనకి ఎంత అవసరం అనేది, గాలి పరిశుభ్రంగా ఉన్నప్పుడు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ కూడా చాలా మంది, ఎందుకంటే ఈ కాలనీలో నరసరావుపేటలో మంచి మంచి మొక్కలు నాటిన మొక్కల్ని జాగ్రత్తగా దాన్ని పెంచి పెద్ద చేసేటట్టుగా ఇక్కడ కూడా పాలు పంచుకున్నారు ప్రజలందరూ కూడా. ఈ కార్యక్రమంలో ప్రజలను భాగస్వామ్యం చేస్తేనే దీంట్లో నుంచి రిజల్ట్ వస్తుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మేము కూడా ఈ వార్డులో పలానా కార్యక్రమం ప్రభుత్వం పెడుతున్నప్పుడు ఏ వార్డులో ఈ కార్యక్రమం పెడితే సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఈ అవగాహన ప్రజలకు తెలియపరచడానికి ఏదైతే 15 సంవత్సరాలు దాటిన తర్వాత వెహికల్స్ ఏదైతే ఉంటాయో అవి వాడితే దాంట్లో నుంచి వచ్చే పొల్యూషన్ వల్ల ఏదైతే ఇబ్బంది వస్తుంది అనేది. ఒకప్పుడు హైదరాబాద్ లో చక్కటి నగరం కింద ఉండేది. ఇవాళ మరి దాని గాలి పొల్యూషన్ వల్ల ఏ విధంగా అయితే మరి అనేక రకమైన వ్యాధులు వస్తున్నాయని మనందరం కూడా చూసాం. అలాగే ఢిల్లీ నగరం కూడా పెద్ద పెద్ద మహానగరాలు అయిన తర్వాత ఏ విధమైన కాలుష్యం వచ్చి ఎంత మరి అనేక అనారోగ్య సమస్యలు ఏ విధంగా వస్తున్నాయో అవన్నీ మనకు రాకుండా ఉండాలంటే పూర్వీకులు రాజుల కాలం నుంచి మొక్కలు నాటారంటే దానికి కారణం ఏంటంటే ఏదైతే గాలి ఆ మొక్కల వల్ల వర్షపాతం ఎక్కువ వచ్చి మనకి ఏదైతే పొల్యూషన్ అది లాక్కెళ్ళిపోయి ఆ ఎయిర్ వల్ల వెళ్ళిపోయిన తర్వాత మనకి స్వచ్ఛమైన గాలి మనకు ఉంటుందనే ఉద్దేశంతోనే ఆ రోజు నుంచి కూడా మొక్కలు నాటడం జరిగింది. అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలని కాల్చేటప్పుడు కూడా అవి కాల్చితే దానివల్ల ఏదైతే వచ్చే పొగ కానీ వాసన కానీ దానివల్ల కూడా అవి కూడా మనకి ఏదైతే పీల్చినప్పుడు మనకు వచ్చే అనారోగ్య సమస్యలు కానీ ప్రతి ఒక్కరికి అవగాహన పెంచుకుంటూ అవగాహన నేర్పవలసిన బాధ్యత మన మీద కూడా ఉంది. అలాగే కూడా ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో దానిపైన వేసుకోగల సామర్థ్యం మరి నరసరావుపేటలో ప్రతి ఒక్కరి మరి సాంకేతికంగా నిరూపించబడింది కాబట్టి ఇది ఒక ఆదర్శంగా ఇందులో చాలా రోడ్లు మేము కూడా వచ్చిన తర్వాత మంచి మంచి రోడ్లు వేసాం. ఏదైతే అడిగితే నాగేశ్వరరావు ప్రసాద్ గారు కార్పొరేటర్ గారు ఇచ్చారో ఆయన అంతకుముందు ప్రసాద్ గారు చేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ మీ అందరూ కూడా శుభ్రంగా ఉంచుకుంటారనే ఉద్దేశం చేసాం. డెఫినెట్ గా నరసరావుపేట ప్రజానేకం ఆ రోడ్లు క్లీన్ గా ఉండేటట్టుగా బాధ్యతగా తీసుకుని చేస్తున్నారు. ఈ డివిజన్లకు సంబంధించి ఏదో ఒక 5 రోడ్లు ఎంచుకుని ఈ 5 రోడ్లు చూస్తే ఏలూరు నగరంలో రోడ్లు అంటే ఇలా ఉండాలి, ఎంత క్లీన్ గా ప్రజలు పెట్టుకుంటారని చూపించేటట్టుగా బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ సామర్థ్యం నరసరావుపేటలో ఉన్న ప్రజలకు ఉంది. ఇంటింటికి వెళ్ళి మన ఇంటి ముందు మనం శుభ్రంగా ఉంచుకోవాలి, మన రోడ్డు ఆదర్శంగా ఉండాలి, ఎవరైనా ఈ రోడ్లోకి వస్తే ఇది ఈ రోడ్డు అని చెప్పుకునేటట్టుగా ఉండాలనేది నా కోరిక. దాని విధంగా చెయ్యాలని చెప్పి మరి నాగేశ్వరరావు గారికి ప్రసాద్ గారికి సూచించడం జరుగుతుంది. ఈ వాళ్ళు 2 రోడ్లు కూడా భవిష్యత్తులో ప్రజలకు అవగాహన కల్పించడానికి మీరు కూడా అది కూడా బాధ్యతాయుతంగా చేయాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale. Special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to 60% offer, gold items pi reasonable offer, కాసుకు 1600 రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై 100% ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో 92.5 ప్రీమియం సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ పై ఫ్లాట్ 20% ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ 17, 18, 19 తేదీలలో కేవలం 3 రోజులు మాత్రమే. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం. ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో బెడ్షీట్స్ వండర్ ఎక్స్పో 2025 తయారీ ధరలకే అమ్మకాలు అక్టోబర్ 6వ తేదీ నుండి ప్రారంభం. దేశం నలుమూలల నుండి సేకరించబడిన bedsheets, blankets, quilts, mink blankets, రజాయి, divan sets, sofa sets covers, Jaipur prints, Pochampally prints మరియు వేలాది రకాల బెడ్షీట్స్, రెడీమేడ్ డోర్ కర్టెన్స్ ప్రత్యేకంగా మీకోసం. మీ చిన్నారుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన Motu Patlu, Doraemon, Chhota Bheem, Ben 10 printed cartoon bedsheets పై మీ ఊహకందని తగ్గింపు ధరలు. 100 రూపాయలకే 4 డోర్ మ్యాట్స్, 100 రూపాయలకే 3 పిల్లో కవర్స్, 500 రూపాయలకే 3 బెడ్షీట్స్, 600 రూపాయలకే 3 6x6 bedsheets, 1299 రూపాయలకే 2 9x9 bedsheets, 250 రూపాయలకే 2 mink blankets. Bombay Mills box item bedsheets పై ఫ్లాట్ 20%, 30%, 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.